2023-24 విద్యా సంవత్సరంలో ములుగు జిల్లా బందారుపల్లె తెలంగాణ గురుకుల జూనియర్ కాలేజీలో 2 మెడిసిన్ సీట్లు మా విద్యార్థులు సాధించారని ప్రిన్సిపల్ ఎం అమృతారెడ్డి తెలిపారు. అలాగే జేఈ అడ్వాన్స్డ్, ఐఐటి జాతీయ స్థాయిలో 144వ ర్యాంక్ వచ్చిందని, 10వ తరగతిలో 100% ఫలితాలు వచ్చాయని, ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరంలో ఫలితాల్లో కూడా మంచి ర్యాంకులు వచ్చాయన్నారు. ఫలితాలు సాధించిన విద్యార్థులకు పాఠశాల, కళాశాల యాజమాన్యం అభినందించారు. అలాగే పూర్వపు విద్యార్థులు పాఠశాలలకు రంగులు వేయించడానికి ముందుకు వచ్చారన్నారు.
సార్ అడుగుతున్నా మరి ఆడ ఎక్కువ వస్తున్నాయి సార్ అందరూ.
చదువుకున్నారు సార్.